ఎండా వాన ఏది అడ్డొచ్చినా ఇవన్నీ మమ్మల్ని ఏం అని దూసుకుని వెళ్లిపోతారు స్పాన్సర్ చేస్తున్న సూపర్ స్టూడియో మలపురం జట్టు ప్రత్యర్థులను దున్నేయడానికి సిద్ధంగా ఉన్నారు ఫుట్బాల్ ఫ్యాన్స్ అందరికి ఈ రోజు జరగబోయే ఫుట్బాల్ యుద్ధానికి స్వాగతం పలుకుతున్నాను ఎడమ వింగ్ నుంచి ఆటను ప్రారంభించి ఖచ్చితమైన ఫుట్ వర్క్ తో ఆటను సాగిస్తూ షార్ట్ల పేలుస్తూ ప్రత్యర్థిని స్ట్రైక్చబోతున్నారు సూపర్ బాయ్స్ మలపురం సమర్పించు ప్రీ సీజన్ ఫుట్బాల్ టోర్నమెంట్ లో ఇప్పుడు టీ టైం పెరిందల్ మరియు సూపర్ స్టూడియో మలపురం మధ్య యుద్ధాన్ని చూడబోతున్నారు మనం ఆల్ ఇండియా సెవెన్స్ జట్టులో ఉన్న గౌరవప్రదమైన ఆటగాళ్లు మాత్రమే కాదు అంతకన్నా మించిపోయా పోయా ఇప్పుడు ఇది ఫుట్బాల్ మైదానంలో కాక వేడి వేడిగా దొరికి బిర్యానీ స్పాట్ మారిపోయింది ఈ గ్యాలరీలో ఉన్న ఐదు వేల హృదయాలు గోల్ గోల్ అని అరవడానికి సిద్ధంగా ఉన్నారు గట్టిగా ఊపిరి పీల్చుకోండి స్నేహితులారా యుద్ధం మొదలవ్వడానికి ఇంకొద్ది క్షణాలు మిగిలు ఉన్నాయి ఇంతవరకు ఎన్నడూ బాహ్య వెరగని మన మలపురం ఏనుగులు అన్ని వైపుల నుండి ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి జిత్తులు మార్లు వేసి ఎత్తుల్ని ధ్వంసం చేయడానికి ఆటగాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆల్ ఇండియా ఫుట్బాల్ కి చెందిన బంగారు కప్పులను ఎన్నో గెలుచుకున్న ఫుట్బాల్ టీంలు ఆ టీం చెందిన వీరులు వచ్చేశారు రండి మాయలు చేసే ఈ ఫుట్బాల్ ప్రపంచానికి రండి మనసుని కాలని బంతితో కలిపే కిక్ ఆఫ్ రిజల్ట్ మన చెవి ద్వారాలను చీల్చుకుంటూ వెళ్ళింది బంతిని తన కాలుతో ప్రేమగా ముట్టు పెట్టిన సుడాన్ దగ్గర నుండి బెలాక్ కి పాస్ బెలాక్ నుండి ఆషిక్ ఉస్మాన్ బోట్ల దగ్గరకు తుఫాను వల్ల ఈ మైదానం మధ్యలో వేగంగా పరుగు తీస్తూ ముగ్గురు ప్రత్యర్థుల్ని తప్పించి ముందుకు సాగిపోవాలనే కోరిక ఆటను చూస్తూ గ్యాలరీలో కూర్చున్నారు మన రఫీ గారు తీరిగ్గా అదిగో సూపర్ స్టూడియో జట్టు ఏనుగు దంతాలతో ముందుకు దూసుకు మళ్ళీ బెల్లాకి అదిగో అదిగో చూడడానికి పాస్ చేస్తూ వెంటనే తన అపరూపమైన శక్తితో బాల్ ని చేరవలసిన చోటికి చేర్చేస్తాడు తన బూట్ల కాళ్ళు ఒక బోయలలా ఊగుతూ సరైన తాళంలో పరిగెడుతున్నాయి అయినా సరే అయినా టీ టైం జట్టు వారు గడిచిపోలేదు ఒక సమురాయి వీరుల్లాగా మళ్ళీ యుద్ధ రంగంలోకి అడుగు పెట్టారు టీ టైం జట్టువారు వారు ఆట దిశ మారుతోంది టీ టైం బంతితో ముందుకు వెళ్తున్నారు పద్నాలుగు మంది తాకిన ఆ బంతి కాదు ఇది ఆ బంతి కాదు ఆ బంతి కాదు గోల్ వైపు సాగిపోతున్న బంతి చరిత్రలో రాసి పెట్టవలసిన విషయం ఊపిరి పట్టండి అదిగో గోల్ పోస్ వైపు బంతిని తరిమి కొట్టాడు అయ్యో ఒక్క ఇంచు వ్యత్యాసంలో పోస్ట్ కు తగిలి పక్కకి వెళ్ళిపోయింది డియర్ ది లో మే ది ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా సెవెన్స్ అంటే మలపురం వస్తే అస్సలు మిస్ చేయండి నీ టోర్నమెంట్ అదిరిపోయింది అనుకో ముఖ్యంగా ఈ అమ్మాయి కామెంటరీ మనసుని కాల్ని కలిపే కిక్ అనే పదాలను ఉపయోగించడం నిజంగా అద్భుతం ఆ విషయం తనతో చెప్పి వెళ్ళాలని ఎంతసేపు వెయిట్ చేశాను రామాయణంలో అద్భుతంగా రాసిన ఒక వాక్యం ఉంది సముద్రంలోని అలలు మళ్లీ మళ్లీ లేచినట్టు మాతృభాషలోని పదాలు మనకు సరళంగా రావాలి అర్థం ఏమిటంటే సముద్రంలో ఆగకుండా వచ్చే కిరటాల బలే మన వాక్యాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉండాలి ప్రతి రచయితకి ఉండే కోరికే ఇది అటువంటి అనుగ్రహం నీకు కలగాలని కోరుకుంటున్నాను ఏ వాగడిగై ఓవర్ నైట్ స్టార్ అయిపోయాం అయినా ఏమేం విన్నావా సముద్రం అన్నాడు అలల అన్నాడు ఊరికే చెప్పకూడదు కానీ నువ్వు దంచి కొట్టేశావ్ కామెంటరీ లోనూ అనౌన్స్‌మెంట్ లోనూ కదా ఆ పోయాయి మనసుని కానిని బండితో కలిపే కిక్ ఆఫ్ సేన్ మన చెవి ద్వారాల్ని చిలిచుకుంటూ వెళ్ళింది ఫార్డెస్ బుక్కం సాకర్ బెంగూరు మధ్య జరిగే అభిమాన పోరాటం ఎడమ వింగ్ నుంచి షానిల్ చేశాడు జోస్ సీత ఒక చిలికలాగా బంతి ఎగురుతున్నాడు ఎడమ కాలు కుడి కాలనే బందని మారుస్తూ ముందుకు సాగిపోతున్నాడు జోస్ ఇప్పుడు జోస్ గోల్ కీపర్ మాత్రమే రేపు టీటీఎం పెరిందాలి సక్సెస్ మెట్కి నువ్వు రేపు రేనా మెహందీ ఉంది కదా

உடல

ఎవ్వరొచ్చినా ఇటు మీకు దారి లేదు ప్రత్యర్థుల ముందు వెనుక ఆలోచించకుండా భూకంపం కల్పించి అల్ల కల్లో దృష్టిస్తాడు మన అట్టాచర్ ఇంతసేపు ఎక్కడికెళ్ళదే పాటు ఏంటి అవతారం ముందో కొలజోడు తీస్తావా లేదా నీ కొలజోడు చిక్కుడికి వెళ్ళావి అమ్మా నువ్వు నా గురించి వినలేదా నాకు బాగా వినపడింది మీ నాన్నకు వినపడినంత వరకు ఓకే చాలా చాలాసేపు నుంచి నిన్నే వెతుకుతుంది నీ వాగడం విన్నాక ఈ రోజు నువ్వు ఖచ్చితంగా రావేమో అనుకున్నాను వెళ్ళైతే వచ్చేదాన్ని కాదు నీ టేస్ట్ ఆ బ్రాయిలర్ కూడా కదా నువ్వు ఊరించుకుని పోవరా ఫోటో దిగుదాం ఫేట్ చేసేది నీకోసం

ఆడపిల్లంటే పెళ్లి చేసి పంపించేయాలి అవునా దేవుడి మీద భక్తి లేకుండా తిరిగే అమ్మాయిలకి మన కుటుంబాలకి సెట్టే మగ పిల్లల ఫుట్బాల్ అడి చోటుకి మీ అమ్మాయి వెళ్తుందని నేను విన్నాను ఇప్పుడు ఎక్కడ చూసినా అదే ఆట కదా అది మగ మగపిల్లల్లాగా బట్టలేసుకుని ముసు కూడా వేసుకోకుండా ఫోటోలు దిగుతుందంట కదా ఫోటోలు కాదులే అది ఈ రోజుల్లో కూడా నీ వయసే కదా పెళ్ళవుతుంది పిల్లాడెవరో దుబాయుడు ఎంబియే చదివాడు ఎవరేమనుకున్నా సరే పెళ్ళంటూ వస్తే పిల్లాడు కోరుకునేది అణకవుతూ ఉండే అమ్మాయిని అందంగా లేకపోయినా పట్టించుకోరు ఈ కాలం బయలుకెళ్ళంట అమ్మాయిలు కావాలని మీతో ఎవరు చెప్పారు అలా కొంతమంది ఉంటారేమో కానీ అందరూ అలా ఉండరు ఆ తర్వాత అందరితో సరి సమానంగా ఉండే అమ్మాయినే మేము చూసుకుంటాం వచ్చేసాడు రా నువ్వు యూని కొడుకు అయితే మీ అయ్యే ఇంకా జైల్లోనే ఉన్నాడా వచ్చేసాడా ఇంకో మాట మాటెత్తేవో ఇచ్చే దెబ్బకి పళ్ళు రాలిపోతాయి ఏదో మనోడు కదా అని చెప్పాను పెళ్లి జరగాలంటే మా లాంటి పెద్దలు చెప్పేది వినాలి ఆసి తన పిలుచుకొని ఇంటికి బయలుదేరు మునీరు గారు ఆయన చెప్పేది పట్టించుకోకుండా పదండి బయలుదేరదాం అందరూ ఇంకా చూస్తూ ఏంటి పాతు ఇది ఇది ఇప్పుడు అనుకున్న సంబంధం కాదు ఇంతకు ముందే అనుకున్నది నీతో తర్వాత చెప్దాం అనుకున్నాను నేను జరిగిన దానికి దీనికి ఏ సంబంధం లేదు ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు నాకు తెలుసు నేను అతనేదో అన్నాడని దాన్ని పట్టుకుని కూర్చున్నావు నాతో ఏం మాట్లాడుకో పా రెహనా పెళ్ళైపోయిన వెంటనే నీ పెళ్లి గురించి బ్రోకర్తో మాట్లాడారు ఆయన